హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి మెటీరియల్ రీస్టాక్ వీడియో అనమాట. సో ఈ ఈ మెటీరియల్లో ఏంటి అంటే కొన్ని కొత్త కలెక్షన్ కూడా తీసుకొచ్చాము, నేను అది కూడా చూపిస్తాను వీడియోలో. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మన ఛానల్ అయితే ట్వంటీ ఫైవ్ కేకి దగ్గరలో ఉందండి. ట్వంటీ ఫైవ్ కే రీచ్ అవ్వగానే మన ఛానల్లో అయితే మెటీరియల్ మీద మంచి ఆఫర్స్ అయితే కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ వచ్చేసి గ్లూస్ అండి. ఇవి వచ్చేసి నార్మల్ గ్లూ ఎయిటీ గ్రామ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్రీమియం గ్లూస్. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి ప్రీమియం గ్లూ అనేది ఇలా బ్లూ అండ్ వైట్లో వచ్చిందండి. ఇది వచ్చేసి మీకు cost around one piece twenty five rupees పడుతుంది. థర్టీ గ్రామ్స్ అరౌండ్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చైన్స్ అనమాట. స్టోన్ చైన్స్లో ఈసారి ఏంటి అంటే డార్క్ పింక్ తీసుకొచ్చాము. ఎప్పుడు కూడా లైట్ పింక్ వచ్చింది కదా, బట్ ఈసారి ఏంటంటే డార్క్ పింక్ తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి పెరల్ చైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ వైట్ స్టోన్ చైన్ అనమాట. ఇవైతే రన్నింగ్, అందుకే నేను ఎప్పుడు తీసుకున్నా టూ త్రీ అట్లా తీసేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇది వచ్చేసి గోల్డ్ స్టోన్ చైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాండ్ అటాచర్ అండి. ఇది వచ్చేసి మనకి రబ్బర్ బ్యాండ్స్కి వెనకాల రబ్బర్ బ్యాండ్స్ స్టాప్ చేయడానికి యూజ్ చేస్తారు. సో మీకు పీస్ వచ్చేసి త్రీ రూపీస్ అయితే పడిద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి గోల్డ్ మెటల్ బాల్ చైన్ అనమాట. జీరో పాయింట్ ఫైవ్ సిఎం అంటారు కదా, సో ఆ సైజ్ అండి ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి ఇవండి హ్యాంగింగ్ బీడ్స్. హ్యాంగింగ్ బీడ్స్లో టోటల్ చూసారు కదా, చాలా కలర్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను, క్యాటలాగ్లో కూడా అప్లోడ్ చేసేసానండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు వీడియోలో క్లియర్గా. అంటే షార్ట్ వీడియోలో క్లియర్గా ఉన్న లేకపోతే లాంగ్ వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అనమాట. మీకు పింక్లోనే చాలా షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ గ్రీన్ అండి. పింక్లో ఇది ఒక టైప్ ఆఫ్ పింక్ అనమాట, రాణి పింక్ లా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కనకాంబరం పింక్ అంటాం కదా, సో ఆ పింక్. ఇదేమో రెడ్. హ్యాంగింగ్ బీడ్స్లో చాలా మంది వైట్ బ్లాక్ కూడా అడుగుతున్నారు కదా, బ్లాక్ కూడా ఈసారి అయితే వచ్చాయి. సో మీరు చూడొచ్చు క్వాంటిటీ అయితే చాలా అంటే చాలా ఎక్కువే ఉందండి. ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో త్వరగా బుక్ చేసుకోండి. ఈ షేడ్ చూడండి భలే ఉంది, మీకు రెయిన్బో షేడ్ మీద పీచ్ కలర్ లా వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, వచ్చేసి మిక్స్డ్ అనమాట, మిక్స్డ్ హ్యాంగింగ్ బీడ్స్. దీంట్లో అయితే మీకు ఆల్ కలర్స్ వచ్చేస్తాయండి మిక్స్డ్లో. ఫైవ్ పీసెస్ టెన్ రూపీస్ అట్లా పడతాయి. అండ్ మీకు క్యాటలాగ్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, విత్ ప్రైజెస్ ఉంటాయండి, క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా టోటల్ థర్టీ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి హ్యాంగింగ్ బీడ్స్లో మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి జర్కన్స్. జర్కన్స్లో మీకు వైట్ కలర్, గోల్డ్ కలర్, ఇది వచ్చేసి రెడ్ అండి, పింక్, స్కై బ్లూ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి జర్కన్స్లో కూడా. ఇది వచ్చేసి పర్పుల్, డార్క్ గ్రీన్, లెమన్ ఎల్లో. ఇవి వచ్చేసి గ్లాస్ జర్కన్స్. గ్లాస్ జర్కన్స్ లో సైజు ట్వెల్వ్ ఎస్ఎస్ అనమాట. ఇవి వచ్చేసి సిల్వర్ జర్కన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి కుందన్స్. సో కుందన్స్ లో డ్రాప్ డ్రాప్ అండి, సిక్స్ కే డ్రాప్. దీంట్లో లెమన్ ఎల్లో, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్, నెక్స్ట్ వచ్చేసి పింక్. ఇవైతే రీస్టాక్ చేసాము. నెక్స్ట్ ట్రయాంగిల్ లో కూడా పింక్ అండి. ఈ పింక్ వచ్చేసి మనకి బ్రైట్ పింకే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ షేప్ లో డార్క్ బ్లూ, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండి. ఇది వచ్చేసి red colour, sky blue colour. ఇవైతే రీస్టాక్ చేపించాము. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి వచ్చేసి స్క్వేర్స్ అన్నమాట. స్క్వేర్స్ లో ఈసారి ఏంటంటే డార్క్ గ్రీన్ అసలు ఇప్పుడు ఎక్కడా కూడా దొరకట్లేదు. సో నేను దొరికిందని చెప్పేసి ఇలాగా ఫైవ్ ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాను. అండ్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఫ్రెష్ స్టాక్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, టోటల్ కూడా ఫైవ్ ప్యాకెట్స్ చెప్పాను కదా. సో చూడండి, ఈ ఫైవ్ ప్యాకెట్స్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ ఇంకో ఫైవ్ ప్యాకెట్స్ అండి. ఇవి వచ్చేసి బ్రైట్ పింక్, పర్పులిష్ పింక్ కాదండి, బ్రైట్ పింక్. చాలా మంది రిక్వైర్డ్ కలర్ అనమాట ఇది. పర్పులిష్ పింక్ కన్నా ఈ పింక్ ఎక్కువ అడుగుతూ ఉంటారు. సో ఇవి కూడా ఇదిగోండి ఫైవ్ ప్యాకెట్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ అండి. రెడ్ లో కూడా అంతే ఫైవ్ ప్యాకెట్స్ తీసుకున్నాము. క్వాలిటీ ప్రతిదీ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి లైట్ గ్రీన్. లైట్ గ్రీన్ లో త్రీ ప్యాకెట్స్ అయితే వచ్చాయి. సో చూస్తున్నారు కదా ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇది లెమన్ ఎల్లో షేడ్ అండి. ఇప్పుడు ప్రెసెంట్ లైట్ ఎల్లో ఉంది మన దగ్గర, లెమన్ ఎల్లో షేడ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఒక two colours and dark blue. ఇదంతా కూడా కొత్త స్టాక్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ అండ్ ఆరెంజ్ అండి. రన్నింగ్ ఉన్న కలర్స్ ఏంటంటే ఎక్కువ ఎక్కువ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ కే అండి. ఎయిట్ కేలో కూడా క్వాలిటీ చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి బ్రైట్ పింక్. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వైన్ షేడ్, పర్పుల్ కాదండి, ఇది వచ్చేసి వైన్ షేడ్. మీరు క్లియర్గా చూసుకోండి, కొత్త షేడ్ అన్నమాట ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ కే I షేప్లో ఇది ఒకటి కొత్త షేడ్ వచ్చింది. మీకు ఎలా అంటే నెమలి కంఠం కలర్ అంటాం కదా, సో ఆ షేడ్లో వచ్చిందండి సిక్స్ కే I shape. ఇవన్నీ కూడా కొంచెం కొత్త కలర్స్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, dark purple, dark blue. Next వచ్చేసి లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్. ఈ కలర్స్ అయితే రీస్టాక్ చేయించాము. పింక్ కూడా వచ్చిందండి ఇందులో, బ్రైట్ పింక్. నెక్స్ట్ వచ్చేసి మూన్స్ అండి. మూన్స్లో రామా బ్లూ, డార్క్ గ్రీన్. మీకు ఈసారి డార్క్ గ్రీన్ ఏంటంటే కొంచెం లైట్ షేడ్లో వస్తుందండి, మరీ లైట్ గ్రీన్ కాదు, డార్క్ గ్రీన్ కన్నా కొంచెం షేడ్ తక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి పర్పుల్ కలర్. నెక్స్ట్ వచ్చేసి వి షేప్లో పింక్, పర్పుల్. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఎంఎంలో లైట్ పింక్, వైన్ కలర్ అండి. ఈ టూ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి రబ్బర్ బ్యాండ్స్ సన్నవి. నెక్స్ట్ వచ్చేసి బిగ్ సైజ్ సెంటర్ క్లిప్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి శారీ పిన్స్ అండి. ఇవన్నీ కూడా శారీ పిన్స్. ఈ total six boxes or seven boxes వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి గ్లాసీ వైట్ కుందన్స్లో తిలకం shape, diamond shape, three mm round, small star అండి. Eight K I shape, four into four. Next వచ్చేసి three into three and six K I shape. ఇవైతే రీస్టాక్ చేయించాము. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ గ్లాసీలో వి షేప్ అండి. ఇది వచ్చేసి ఎయిట్ కే I shape అనమాట. ఫోర్ ఇంటూ ఫోర్లో కటింగ్ వచ్చింది, ప్లెయిన్ కూడా వచ్చింది, టూ టైప్స్ అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ కే I shape అండి. అండ్ హార్ట్ షేప్లో అండి, హార్ట్ షేప్లో సారీ సెరామిక్ గోల్డ్లో హార్ట్ షేప్ అండి. వైట్ కూడా అవైలబిలిటీ వచ్చేసింది, క్యాటలాగ్లో చెక్ చేసుకోండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఇవి త్రీ ఎంఎం అనమాట, six K and six K drop. Next వచ్చేసి ఇవండి, ఇవి రెక్టాంగిల్స్లో రెడ్, పర్పుల్. నెక్స్ట్ వచ్చేసి dark green, dark blue and sky blue. ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాదండి, ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిల్లో, బేబీ పింక్ అవి కూడా. సో చూసారు కదండి, స్టాక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ మీకు ఈ స్టాక్ ఎలా అనిపించింది అంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఎవరైనా మెటీరియల్ ఆర్డర్ ప్లేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. Thank you, thank you for watching. Bye.